రైతు సోదరులకు, మిత్రులకు అందరికీ నమస్కారం. Welcome to Agri Clinic Kodavatancha. నేను మీ శ్రీనివాస్ వెంగళ. ఈరోజు మన ఛానల్, యూట్యూబ్ ఛానల్ వ్యవసాయ అనుబంధంగా ప్రారంభించడం జరిగింది. దాని పరిచయ నిమిత్తం ఈ వీడియో చేయిస్తున్నాము. మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం వ్యవసాయ రంగానికి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా వ్యవసాయ అనుబంధమైన ఎరువులు, పురుగు మందులు, విత్తన వ్యాపారంలో పలు దశలలో అనుభవం కలిగి ఉన్న నేను నా యొక్క అనుభవాలను మరియు వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు సూచించిన సలహాలు, వారి ద్వారా సేకరించిన విషయాలు నేటి నుండి ప్రతి విషయం మీకు షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంతో ముందుకు రావడం జరిగింది. అనగా వ్యవసాయ రంగంలో పలు ఆధునీకరణ పద్ధతులు, యాజమాన్యాలు, మెలకువలు, కలుపు మరియు పురుగులు లాంటి అనేక తెగుళ్ల నివారణ చర్యలకు సంబంధించినటువంటి విషయాలు మీకు తెలియజేస్తూ మీ ముందుకు వస్తాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తూ మా యొక్క మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.